Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సండే స్పెషల్ అయితే ఏమేమి చేసుకున్నాం అనేది మీతో అయితే షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే కేజీ ఫిష్ని అయితే తీసుకున్నామండి. ఈ ఫిష్లో అయితే రాళ్ళు ఉప్పు, హాఫ్ లెమన్ అయితే పిండేసుకొని ఇలా బాగా ఫిష్లో కలిసేలాగైతే కలుపుకొని ఒక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత నార్మల్ వాటర్తో 2 టైమ్స్ అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఫిష్ అనేది తెల్లగా వచ్చింది, నీసు వాసన కూడా ఉండదు. నేనైతే ఇలాగే చేస్తాను.
నేనైతే
అయితే మన స్టైల్లో ఫిష్ కర్రీ అనేది చూపిస్తానండి. చిక్కటి గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఈ పేస్ట్ అనేది ఫిష్ కర్రీలో వేయరండి. టేస్ట్ అయితే కొంచెం అంత టేస్ట్ అయితే అనిపించదు కదా ఈ పేస్ట్ వేయకపోతే. నాన్ వెజ్ కర్రీలో ఖచ్చితంగా ఈ పేస్ట్ అయితే వేసుకుంటేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని పక్కన రైస్ పెట్టేశాను. ఇటు పక్కన వచ్చేసి కర్రీ కోసం కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు అయితే వేసుకొని ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు, 2 పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని
ఇక్కడైతే ఆనియన్ ఫ్రై అయిపోతున్నాయి. ఇటు పక్కన రైస్ కూడా పెట్టేసాను, ఉడుకుతుంది. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ పిల్లల్ని అయితే చదివిపిస్తున్నారు. అది తను వచ్చి ఇంగ్లీష్ అయితే రాస్తున్నాడు. ఇక్కడైతే ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా, ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, మూత పెట్టేసుకొని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి.
ఇంకా పిల్లలు అయితే పక్కన డిస్టర్బ్ చేస్తున్నారని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మసాలాలు అయితే ఇలా బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకున్న చేప ముక్కలను అయితే వేసుకోవాలండి. ఈ చేప ముక్కలు మసాలాలో కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని అయితే ముందుగానే నానబెట్టేసుకున్నా అండి. ఇంకా చింతపండు గుజ్జును అయితే తీసేసుకోవాలి. ఈ సైడ్ వచ్చేసి నేను రైస్ పెట్టేశాను కదా, ఆ రైస్ అయితే ఉడుకుతూ ఉంది.
ఇంకా తగినంత చింతపండు రసాన్ని అయితే చేప ముక్కల్లో అయితే పోసుకోవాలండి. ఇలా పోసుకున్న తర్వాత లైట్గా అయితే కలుపుకోవాలండి, ఎక్కువ కలపకూడదు, ఎందుకంటే ఫిష్ ఇరిగిపోయిద్ది. ఇలాగా ఒకసారి లైట్గా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇంకా అక్కడైతే కర్రీ అయితే ఉడుకుతుంది కదా, ఇక్కడైతే 4 గిన్నెలు అయితే వచ్చాయి, అవైతే క్లీన్ చేసేసుకుంటాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటేనే నీట్గా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా అది కాకుండా చేప ముక్కలు నీసువాసనగా వస్తూ ఉంటాయి, అందుకని ఇంకా నేనైతే శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. ఇంకా స్పీడ్ మోడ్లో పెట్టేశాను, మీకు బోర్ కొట్టిద్దని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇలా 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలు అయితే చదువుకున్నారు. నా కర్రీ అయిపోయేసరికి మా హస్బెండ్ అయితే ఇద్దరిని చదివించేశారండి. ఇంకా ఇక్కడైతే కర్రీ కూడా రెడీ అయిపోయింది, చిక్కటి గ్రేవీతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే
ఫిష్ కర్రీ ఇలా వేడి వేడికి కాకుండా ఇలా వండి ఓవర్ నైట్ పెట్టేసి
మార్నింగ్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కోసం పానీపూరి బఠానీ అయితే మార్నింగ్ నానబెట్టేశాను. ఇంకా మిషన్లో బట్టలు అయితే వేసానండి. ఇంకా బట్టలు అయితే అయిపోవడానికి వచ్చాయి. ఇంకా లంచ్ అయితే చేస్తున్నాము. చూడండి, ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉంటారు కదా. మా పెదబాబు అస్సలు తినడు చేపలు అనేవి, అస్సలు ఇష్టం ఉండదు. అదే చిన్నబాబు చూడండి, ముళ్ళులు కూడా తీసే పని లేదు, తనై తనే తీసుకొని తింటూ ఉంటాడు. చూడండి, తనకు తినిపిస్తే ఎలా చూస్తున్నాడు. ఇంకా తనైతే చెప్పే పని లేదు, చూడండి ఎంత బాగా తీసుకొని తింటూ ఉంటాడు.
कुत्ती खिला दे, कुत्ती खिला दे, कुत्ती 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 तुम खिला दे। यार अपन यार।
ఇంకా ఈ చేప పాటలో ఇష్టమైనది ఏంటంటే నేను తలకాయ అంటానండి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కదా తలకాయ. కర్రీ కూడా చాలా బాగా కుదిరింది. ఇలా అయితే ట్రై చేయండి, టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది చిక్కటి గ్రేవీతో. ఇంకైతే బట్టలు ఆరేయడానికి వెళ్ళామండి. లంచ్ చేసిన తర్వాత ఎండ అయితే బాగా వస్తుంది అని చెప్పేసి కొంచెం లేట్గానే వేసాను మిషన్లో. ఇంకా ఇక్కడైతే ఎవరో వెల్లుల్లి అయితే ఆరేసారండి. మా హస్బెండ్ అయితే బట్టలు పైకి తీసుకొని వచ్చారు. ఇంకా నేనైతే ఇక్కడ బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను.
अरे मारते आए तो उतर उतरा मचड़ जाने।
ఎండ అయితే బాగా వస్తుందండి. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ అయితే చెప్పారు పక్కన పార్క్ అయితే ఓపెన్ చేశారని.
हाँ,
ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి నేనైతే చూస్తున్నా అండి, సంవత్సరం అయితే అవుతుంది వచ్చి.
ये हम काटिस करने से पल्ला पड़ने।
ఇంకా ఇప్పుడైతే పార్క్ ఓపెన్ చేశారు, అప్పటి నుంచి బంద్ చేసే ఉన్నారండి, ఇప్పుడు ఓపెన్ చేశారు. ఈరోజు వెళ్తే ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నేను video తీసి మీకైతే షేర్ చేస్తానండి. ఇంకా ఇక్కడైతే మామిడికాయలు పడడం కూడా స్టార్ట్ అయింది, పూతొచ్చి పిందెలు అయితే పడుతూ ఉన్నాయండి ఇప్పుడిప్పుడే. ఇంకా పోయినసారి అయితే ఫుల్గా తిన్నాము, స్టోర్ కూడా చేశాను, మీకైతే షేర్ చేశాను కదా. ఇంకా టెర్రస్ పై నుంచి కిందకు వచ్చి ఇంకా చల్ల చల్లగా కూల్ డ్రింక్ అయితే తాగుతూ ఉన్నాము. ఇక్కడ చూడండి మా చిన్నబాబు మా హస్బెండ్ పడుకోవటం కోసం ఇంకా కహానీ అయితే చెప్తున్నాడంట.
जाके पड़ गई रात में, इसलिए ना खाने खत्म।
सफी क्या करते?
क्या करने कुछ खिलाते।
कुट्टी सुलाते क्या सुलाते, कैसे सुलाते?
हाँ। अम्मी मैं कुछ को एक कहानी, अम्मी मैं ये कहानी सुना ना।
मुझे ना कम्मा।
माँ मैं ये सुना। एक घर में ना एक मॉन्स्टर के पापा गुड्डू गुड्डू बोले
ఇంకా పిల్లలకైతే కటింగ్ చేపించడానికి మా హస్బెండ్ అయితే తీసుకెళ్లారండి. ఇంకా ఇక్కడైతే నేను ఈవినింగ్ పానీపూరి కోసం అయితే నానబెట్టేసుకున్నాను కదా, పానీపూరి అయితే చేద్దామని చెప్పేసి వాళ్ళు వచ్చేసరికి ఇంకా కిచెన్లోకి అయితే వెళ్తూ ఉన్నాను. ఇంకా అలాగే చూడండి రోడ్డు మీద అంతా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తారు ఇద్దరు. నేనైతే అస్సలు వదలను, ఇద్దరికి రెండు పక్కల రెండు చేతులు పట్టుకొని వెళ్తూ ఉంటాను.
कहाँ जा रहे हो?
మా హస్బెండ్ అలా కాదు, ఆడుకొని తిరగని అంటూ ఉంటారు, వాళ్ళు ఎంజాయ్ చేయని అంటూ ఉంటారు. నాకు భయం అండి అలా వదిలేస్తే. ఇంకా ఇక్కడైతే పానీపూరికి అయితే పెట్టేశాను. ఫుల్ video షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, చూసేయండి.
ఇంకా నేనైతే పానీపూరి రెడీ చేసేసానండి. ఆనియన్స్ కట్ చేసుకున్నాను, ఇక్కడైతే పానీ రెడీ చేసుకున్నాను, అలాగే చాట్, ఇంకా అలాగే పానీపూరి చిప్స్ అయితే షార్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి. ఇంకా పిల్లలు అయితే కటింగ్ చేయించుకొని వచ్చారు కదా, వాళ్ళకి కూడా స్నానం అయితే చేయించాను. ఇద్దరు అయితే స్నానం చేసేసారు.
ఇంకా పానీపూరి పెట్టగానే మాకన్నా మా పిల్లలే చాలా ఇష్టంగా అయితే తింటూ ఉంటారండి. ఇక్కడ పానీపూరి ఏంటంటే ఆలు స్టఫింగ్తో చేస్తారు, అస్సలు బాగుండదు.
ఏయ్
మేము బీహార్లో ఉన్నప్పటి నుంచి ఇంట్లోనే చేసుకోవడం స్టార్ట్ అయింది మాకు. ఎందుకంటే ఎంతైనా పానీపూరి బఠానీతో చేస్తేనే టేస్టీగా ఉంటుంది కదా, ఆలు స్టఫింగ్ వేసి చేస్తారండి, అస్సలు బాగుండదు.
ఫుల్గా అయితే ఈవినింగ్ స్నాక్స్ అయితే అయిపోయింది.
ఇంకా ఇక్కడైతే పానీపూరి తింటూ ఉన్నాము.
పానీపూరి ఈవినింగ్ అయితే అయింది. ఇప్పుడు టెర్రస్ మీదకైతే వెళ్ళాలి. పానీపూరి చేసినందుకు వచ్చిన గిన్నెలు ఇవి. ఇవైతే తర్వాత అయితే క్లీన్ చేసేస్తాను.
అలా ఈవినింగ్ అయితే పైకి అయితే వచ్చాము. ఈవినింగ్ అయ్యేసరికి కాకులు అయితే ఏం వస్తాయో.
ఇంకా పిల్లలు అయితే వచ్చిన కాడ నుంచి బండ మీద కూర్చుంటూ ఉంటారు. దుమ్ము అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా పక్కనే ఊడ్చే ఆమె ఉంటుంది కదా, అవైతే పైన టెర్రస్ మీద ఉంటాయి చీపురయ్యి. ఇంకా తెచ్చి ఇంకా ఊడుస్తున్నాను. కింద అయితే డస్ట్ చూసారు కదా ఎంత ఉందో. తను ఇది ఊడ్చినందుకు కూడా ఎగస్ట్రా డబ్బులు ఇవ్వాలంట, ఇంకా అందుకని తను ఊడవదు, వీళ్ళు కూడా చెప్పరు.
కొంచెంసేపు వాకింగ్ చేసేస్తాను. ఇదే అండి ఈరోజు video. నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో new video వస్తే మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye. అదే బాయ్ బోలో,
और जो सफी ये कलर।
బాయ్ బోలు.